తన జన్మదినాన్ని పురస్కరించుకుని గోదావరిఖనికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నెలకంటి రాము మంగళవారం సామాజిక సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు రామగుండం ముప్పైవ డివిజన్ పరిధి మల్లికార్జున నగర్లో అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి పిల్లల సౌకర్యార్థం డిజిటల్ బోర్డ్స్ పంపిణీ చేశారు. సేవా కార్యక్రమాల మధ్య తన జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని నెలకంటి రాము చెప్పగా, హంగు ఆర్భాటాలకు పోకుండా జీవితంలోని ప్రత్యేకమైన రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అంగన్వాడీ టీచర్ పేర్కొన్నారు.
ఈరోజు నా జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ముప్పై డివిజన్ అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు సహాయార్థం డిజిటల్ బోర్డ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అన్ని రకాల సహకరించిన అంగన్వాడీ టీచర్లు తిరుమల గారు, వాణి గారు, జ్యోతి గారు, మరి ఇతర ఇక్కడ సిబ్బంది వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒక జన్మదినంతో పాటు ఒక వ్యక్తి, ప్రతి ఒక్క వ్యక్తి సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతో ముందుకెళ్ళాలి. ఈ ప్రాంతంలో, ఈ డివిజన్లో ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఎప్పుడు ఏ కార్యక్రమం అయినా కూడా ముందుంటాం. సామాజిక బాధ్యతలు, సామాజిక స్పృహతో ముందుకెళ్తాం. రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతానికి శక్తికి మించి కష్టపడి ఈ ప్రాంత అభివృద్ధిలో ముందుంటానని కూడా సందర్భంగా తెలియజేస్తాను.
రోజు మన నెలకంటి రాము అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా మా అంగన్వాడీ స్కూల్లో మన ముప్పై డివిజన్లో ఉన్నటువంటి నాలుగు అంగన్వాడీ కేంద్రాలకు వినోబా నగర్, సీతానగర్, అంబేద్కర్ నగర్ అండ్ రామ్ నగర్ ఈ ముప్పై డివిజన్లో ఉన్న నాలుగు అంగన్వాడీ సెంటర్లకు డిజిటల్ బోర్డ్స్ రామన్న పుట్టినరోజు సందర్భంగా మాకు ఇవ్వడం జరిగింది. ఇలా అందరూ పుట్టినరోజుల సందర్భంగా ఇలానే అందరూ వాళ్ళ వాళ్ళ సెల్ఫ్గా పార్టీలు చేసుకోకుండా మంచిగా ఇట్లాంటి అంగన్వాడీ స్కూళ్ళకు మాకు ఎలాంటి అవసరాలు ఉన్నాయనేది తెలుసుకొని ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉన్నది.
కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు తిరుమల, వాణి, జ్యోతి, యువ నాయకులు నూకల అభిషేక్, కేశవరావు, రాకేష్, మిడిమిడి రాకేష్, సాయి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.